ఫ్రెండ్స్, మనం దవాఖాన పోతే డాక్టర్లు మందుల చిట్టి రాసిస్తారు కదా. ఆ మందుల చిట్టి ఎట్లుంటుంది? ఇటు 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 రాసిస్తారు, మనకి ఏం అర్థం కాదు. మెడికల్ షాప్ వాళ్ళకి అర్థమవుతుంది, రాసిన డాక్టర్కి అర్థమవుతుంది. ఆఖరికి ఆర్ఎంపీ దగ్గర పోయినా కూడా ఆ ఆర్ఎంపీ కూడా గిటి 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 రాస్తారు. అరే అది రాతనా ఇంకేదా ఇంకేదా అని కూడా మనకు అర్థం కాదు. అయితే ఇప్పుడు మనకు అర్థం కాని పరిస్థితి ఉంటుంది కదా. మనం ఇక్కడ సాధారణ జనాలు తీసుకొని పోయి మన సొంతంగా మందులు కొనుక్కోవాలంటే కూడా అర్థం కాదు. మరి ఇప్పుడు నేషనల్ మెడికల్ కమిషన్, మన భారతదేశ నేషనల్ మెడికల్ కమిషన్ ఏం చేసింది అని అంటే, ఇక నుంచి బరాబర్ జనాలకు అర్థం కా అర్థం అయ్యేటట్టుగా ఈ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ రాయాలి, అంటే మందుల చిట్టి రాయాలి. ఆ మందుల చిట్టి రాసేటప్పుడు కూడా ఈ ఇంగ్లీష్లో పెద్ద లెటర్స్ రాయాలి, క్యాపిటల్ క్యాపిటల్ లెటర్స్ రాయాలి. అప్పుడే అందరికి అర్థమవుతుంది. ఎందుకంటే ఈ అర్థం కాకుండా రాసుడు, ఇవి ఏంది కోడు తొక్కిన రాత కొంగలు తొక్కిన రాత అంటాం చూసిర్రా, అట్లా రాస్తుడు చట్ట విరుద్ధం, అది ఆ నేరం కిందనే వస్తుంది. కాబట్టి తప్పకుండా ఇప్పుడు అన్ని మెడికల్ కాలేజీలు ఏమేమైతే ఉన్నాయో ఆ మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ అందరికి కూడా, ఎందుకంటే భవిష్యత్తులో వాళ్ళే డాక్టర్స్ కాబట్టి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ఆదేశాలు ఇవ్వాలి. అట్లనే ప్రత్యేక కమిటీలు కూడా ఏర్పాటు చేసి ఈ డాక్టర్లు అందరూ జనాలకు అర్థమయ్యేటట్టుగా ఈ మందుల చిట్టులు అయితే రాసేటట్టుగా చూడాలని ఎన్ఎంసి నేషనల్ మెడికల్ కమిషన్ అనేది ఆదేశించింది. ఇది మంచి మంచి పరిణామం. గతంలో కూడా చాలామంది అసలు ఈ దీని మీద అంటే కామెడీ ఉంటాయి, సీరియస్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి ఇది డాక్టర్ రాసే ప్రిస్క్రిప్షన్ మీద. ఎందుకంటే ఏం రాస్తుర్రో అర్థం కాదు, వాళ్ళు ఎన్ని రాసిర్రో అర్థం కాదు, ఆ మందులు ఉంటాయా లేవా అని కూడా అర్థం కాదు. మెడికల్ షాప్ వానికి ఇస్తే మాత్రం మెడికల్ షాపులో అయితే తప్పకుండా మనకు ఆ మందులు అయితే తీసిస్తారు. ఈ ఈ కొంచెం అట్లా ఉండకుండా బరాబర్ అర్థం కావాలి, ప్రతి ఒక్కరికి అర్థం కావాలి. ఇంగ్లీష్ చదువు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఆ మందులు ఏం రాసిర్రు ఏం కథ అనేది తెలిసేటట్టుగా డాక్టర్లు రాయాలని ఎన్ఎంసి అయితే ఆదేశించింది. దాని ప్రకారంగా మరి అందరూ కూడా అందరు డాక్టర్లు కూడా నడుచుకోవాలి. ఎందుకంటే జనాలకు అర్థం కాని భాషలో రాసి వాళ్ళు ఏది రాస్తారో అర్థం కాకుండా కన్ఫ్యూజ్ అయిపోయి జనాల్ని ఇబ్బంది పెట్టడం అనేది కరెక్ట్ కాదు. చట్టవిరుద్ధం అని కూడా ఎన్ఎంసి చెప్పింది. మరి భవిష్యత్తులో మరి ఎప్పటి నుంచి చేస్తారు ఏం కథ, మరి ఎమ్మటే అవుతుందా కాదా అనేది కూడా మనం చూడాలి. ఎందుకంటే ఈ సమయం ఇంతకుముందు కూడా మస్తు మంది దీని మీద అడిగిర్రు చేసిర్రు, కానీ అదైతే అమలు కాలేదు. మళ్ళీ గట్లనే రాస్తారు వాళ్ళు. మరి ఇప్పటికైనా మరి రాస్తారా లేదా అనేది చూద్దాం మరి భవిష్యత్తులో ఏం జరుగుతుంది అనేది.